శివ లీసాని కలవడానికి రాయ్ హోటల్కి వెళ్తాడు. అక్కడ సంయుక్త, కృతి శివతో ఆరగెంట్గా మాట్లాడతారు. లీసా శివని టీకి ఇన్వైట్ చేస్తుంది. శివని లీసా అంత అభిమానంగా చూడటం సహించలేకపోయారు సంయుక్త, కృతి. అదంతా వదిలే లీసా, అసలు విషయానికి రా. నువ్వు నాకోసం హైదరాబాద్కి ఎందుకొచ్చావు అని అన్నాడు శివ. అందుకు లీసా కూల్గా నవ్వుతూ, శివ, నువ్వు తాతయ్యకి క్యూర్ చేశావు అంటే మెనీ మెడికల్ స్కిల్స్ నీకు ఉన్నాయి. అసలు నీకు అన్ని మెడికల్ స్కిల్స్ ఎలా తెలుసు అని ఇంట్రెస్ట్గా అన్నది లీసా. అసలు పాయింట్కి రా అన్నట్లు మెల్లగా నవ్వాడు శివ. ఆమె తన స్పెట్స్ని తీసి కాసేపు సంకోచించి, శివ, నాకు హెల్ప్ కావాలని నిన్ను అడగటానికొచ్చాను. నువ్వు మా తాతయ్యకి ఒక డాక్టర్గా హెల్ప్ చేయగలవా అని అడిగింది లీసా. What? మీ తాతయ్యకి హెల్త్ బాలేదా? ఏమైంది అని అన్నాడు Shiva. I don't know Shiva, ఏం జరుగుతుందో నాకు తెలియదు. తాతయ్య ఇప్పటి వరకు బాగానే ఉన్నారు. ఏమైందో కానీ అకస్మాత్తుగా తన హెల్త్ అప్సెట్ అయింది. బాంబే, ఢిల్లీ ఏరియాల్లో మెడికల్ ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళాడు. ఆయుర్వేదం లాంటి వైద్యం కూడా చేయించుకున్నాడు. కానీ ఆయన డిసీజ్కి కారణమేంటో కనుక్కోలేకపోయారు. అసలు కొందరేమో ఆయనకి ఎవరో స్లో పాయిజన్ ఇచ్చారు అంటున్నారు. మరికొందరు ఇంకేవో కారణాలు చెప్తున్నారు. కానీ అసలు రీజన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అని బాధగా అన్నది లీసా. శివ ఆలోచిస్తున్నాడు. లీసా తాతయ్య పేరు రాజారాం భూపతినంద. ఓల్డ్ డేస్లో పురుషోత్తమంతా హై లెవెల్ ఫ్యామిలీ కాకపోయినా వాళ్ళు కూడా మోస్ట్ ఫేమస్ అఫీషియల్స్. అసలు ఏమైంది ఆయనకి? ఇంతమంది డాక్టర్స్ చూసినా అతని హెల్త్ డిసీజ్ ఏంటో కనుక్కోలేకపోయారా? ఆయనకి సీక్రెట్గా పాయిజన్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికుంది? ఆయనకి పాయిజన్ ఇచ్చారంటే ఇంట్లో వాళ్లే అయ్యుంటారు. ఆయనకి అగేనెస్ట్గా ఇలా చేశారంటే ఇది చిన్న విషయం కాదు అని అనుకున్నాడు శివ. శివ, నువ్వొకసారొచ్చి తాతయ్యని చూడు. ఆయన్ని పూర్తిగా క్యూర్ చేస్తానని నువ్వేం నాకు ప్రామిస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కసారి ట్రై చేయి ప్లీజ్ అని రిక్వెస్ట్గా అన్నది లీసా. నేను టైం చూసుకొని త్వరలో అక్కడికొస్తాను అని తేలికగా అన్నాడు శివ.
<laughs> గుడ్, thank you Shiva అని లీసా హ్యాపీగా అన్నది. ఆమెకి శివ తన తాతయ్యని క్యూర్ చేయగలడని గట్టి నమ్మకముంది. శివ లీసా కాఫీ హౌస్ నుంచి బయటకు వస్తుంటే శివ మొహం ఏ భావం లేకుండా ఉంది. కానీ లీసా ఫేస్ మాత్రం హ్యాపీనెస్తో ఫీల్ అయింది. ఇద్దరు చాలా బాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సెక్యూరిటీ వెనకున్న సంయుక్త వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది. సిచ్యువేషన్ ఏంటి? లీసా ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి చాలా హుందాగా, సీరియస్గా, పవర్ఫుల్గా కనిపించింది. కానీ ఈ లూజర్ వచ్చినప్పటి నుంచి మాత్రం చాలా ఉత్సాహంగా ఉంది. ఆమె ఇంత చార్మింగ్గా ఉండటానికి అతని దగ్గర ఏముంది అని అనుకున్న సంయుక్త లీసా శివ తన వైపే రావటంతో, మిస్ లీసా, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? హైదరాబాద్ సిటీలో మీరు చూడటానికి చాలా అందమైన ప్లేసెస్ ఉన్నాయి. చాలా ప్లేసెస్ నాకు తెలుసు. మీరు ఆ ప్లేసెస్ చూడటంలో నేను హెల్ప్ చేయాలా అని ధైర్యంగా అడిగింది. నో, గో బ్యాక్ అని అసహనంగా అన్నది లీసా. అయ్యో మిస్ లీసా, అది కుదరదు. మా తాతయ్య చెప్పాడు మిమ్మల్ని చాలా బాగా చూసుకోమని, అలానే మీకు సిటీ అంతా తిప్పి చూపించమని అని అంటూ శివ వైపు చూసి, ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో బ్యాడ్ పీపుల్స్ ఎక్కువగా ఉంటారు. కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని మోటివేట్ చేసి మిస్లీడ్ చేస్తారు. ముఖ్యంగా ఈ శివకి చాలా బ్యాడ్ నేమ్ ఉంది. అతను షికా ఫ్యామిలీకి చెత్తల్లుడు మాత్రమే కాదు, బయట లేడీస్తో మింగిల్ కావడానికి ఇష్టపడతాడు. అతని అవసరాలు తీర్చుకోవటానికి రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న లేడీస్ని ఫ్లర్ట్ చేసి అతని వైపుకి తిప్పుకుంటాడు. సో మీరు అతనితో జాగ్రత్తగా ఉండండి అని అన్నది సంయుక్త. లీసా కోపంగా సంయుక్త వైపు చూసి శివ ఏమనుకుంటున్నాడో అని శివ వైపు చూసింది. శివ ఫేస్ ఎప్పట్లానే నార్మల్గా ఉంది. హమ్మయ్యా అని అనుకుని సంయుక్త వైపు చూస్తూ, నోరు మూసుకో, ఎక్కువగా మాట్లాడి అనవసరంగా నా చేతుల్లో తన్నులు తినకు అని కోపంగా అన్నది. శివని తన తాతయ్య హెల్త్ని క్యూర్ చేయడానికి ఆమె ఇన్వైట్ చేస్తున్న మెయిన్ పర్సన్. అలానే అతను ఆమె కజిన్. తన ముందే అతన్ని తిడుతుంటే లీసా కోపం ఆగటం లేదు. అయ్యో మిస్ లీసా, మీరు కోపం తెచ్చుకోకండి అని పానిక్ అవుతూ అన్నది సంయుక్త. నువ్వు ముందిక్కడి నుంచి వెళ్ళిపో, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని సంయుక్తని తిట్టిన లీసా స్పీడ్గా హోటల్ నుంచి బయటకొచ్చింది. శివ ఆమెను అనుసరించాడు. అప్పుడే ఓ లేడీ డ్రైవర్ కార్ తెచ్చి వాళ్ళ ముందు ఆపింది. లీసా శివ కారెక్కి బ్యాక్ సీట్లో కూర్చున్నారు. లీసా అటు వెళ్ళటం, పవన్ ఇలా రావటం ఒకేసారి జరిగింది. ఈ రబ్బిష్, అసలు లీసాని ఎలా పడేశాడు? నిజంగా ఇది నాకు షేమ్గా అనిపిస్తుంది అని కోపంగా తన పాదాలను కిందేసి కొట్టింది సంయుక్త.
అలా లూజర్గా ఉండటం నిజంగా సిగ్గుచేటు. అసలు ఈ లీసా కూడా అతనితో ఎలా మింగిలైంది? ఇప్పుడు కాకుండా తర్వాతైనా వాడిని చంపేస్తాను. అసలైనా అలాంటి చెత్త వెధవ ఓనర్తో సమానంగా కార్ వెనక సీట్లో కూర్చున్నాడేంటి అని అన్నాడు పవన్. అతనికి చాలా కోపంగా ఉంది. ఎయిర్పోర్ట్ నుంచి లీసాని పికప్ చేసుకుని తను ఆమెకి చాలా హెల్ప్ చేశాడు. మంచి హాస్పిటాలిటీ ఇచ్చాడు. కానీ ఆమె కనీసం ఒక్కసారి కూడా పవన్ వైపు చూడలేదు. అట్లీస్ట్ అతన్ని అప్రిషియేట్ చేయలేదు. ఇంత అందంగా హ్యాండ్సమ్గున్న నన్ను వదిలేసి ఆ వేస్ట్ ఫెలో శివని ఇష్టపడ్డం ఏంటి, ఛీ అని అనుకున్న పవన్, సంయుక్త, నీకు సౌందర్యలాల్తో గుడ్ రిలేషన్ ఉందా అని అడిగాడు పవన్. యా ఉంది, ఎందుకు అని అర్థం కానట్లు అడిగింది సంయుక్త. పిచ్చి మొద్దు, ఈ శివ సౌందర్య లవర్స్ అని ఓ పుకారుంది. సో ఈ శివ లీసాతో కలిసి తిరుగుతున్నాడని సౌందర్యకి చెప్పు అన్నాడు పవన్. హా, సౌందర్యకి చెప్పాలా? చెప్తే ఏమవుతుంది? The great beautiful లీసాతో పోరాడే ధైర్యం సౌందర్యకుందా అని వెటకారంగా అన్నది సంయుక్త. నీకు ఒక విషయం అర్థం కావట్లేదు సంయుక్త. లీసా ఎప్పుడూ హైదరాబాద్లోనే ఉండదు. అండ్ సౌందర్యకి షార్ట్ టెంపర్ ఎక్కువ. ఆమె నార్మల్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కాదు. ఆమె హ్యాండ్స్లో చాలా బలమైన సెక్యూరిటీ ఉన్నారు. సో ఆమె లీసాని ఏం చేయలేకపోయినప్పటికీ శివని ఏదైనా చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో శివ ఆమె సపోర్ట్ని కోల్పోయేలా చేయాలి హా అని కన్నింగా అన్నాడు పవన్. నువ్వు చెప్పింది చాలా బావుందన్నయ్యా. నేను వెంటనే సౌందర్యకి ఫోన్ చేసి ఆమె ఇష్టపడిన శివ ఇక్కడ ఏం చేస్తున్నాడో చెప్తాను అని సరదాగా నవ్వుతూ అన్నది సంయుక్త. వాళ్ళ దృష్టిలో రాయ్ ఫ్యామిలీని శివ లైట్ తీసుకోవడం తను మరణాన్ని వెతుక్కుంటున్నట్లే. సో శివకి ఖచ్చితంగా లెసన్ చెప్పాలి. అలానే లీసా శివని ఇష్టపడకుండా చేయాలి. అదే వాళ్ళ ప్లాన్. అందుకే సంయుక్త వెంటనే సౌందర్యకి కాల్ చేసింది. మరోవైపు శివ కారులో కూర్చొని వెనుకకు వాలి కళ్ళు మూసుకున్నాడు. శివ, నీకు తెలుసా, నేను కూడా ఒక ఆర్టిఫిషియల్ ఐలాండ్ని కొన్నాను. అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నువ్వు కొన్న ఐలాండ్ ఎలా ఉంటుందో చూడాలని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అని నవ్వుతూ అన్నది లీసా. అంతకుముందే శివ తను ఆర్టిఫిషియల్ ఐలాండ్ కొన్నట్లు, అక్కడ లీసాని కొద్ది రోజులు ఉండమన్నట్లు చెప్పాడు. శివ సైలెంట్గా ఉండటంతో, అవును శివ, నువ్వు హైదరాబాద్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని విన్నాను, నిజమేనా అని డౌట్గా అడిగింది లీసా. స్లోగా కళ్ళు తెరిచిన శివ, నా గురించి ఎక్కువగా థింక్ చేయకు ఏంటి అని అన్నాడు. నేను నీ గురించి అడగటం లేదు, నీ వైఫ్ అయిన నా కజిన్ గురించి అడుగుతున్నాను. హైదరాబాద్ సిటీలో సురభిషిక ఫేమస్ బ్యూటీ అంట కదా, తనని ఎప్పుడు కలవచ్చు అని ఇంట్రెస్టింగ్గా అడిగింది లీసా. ఆమె ఒపీనియన్ ప్రకారం తన కజిన్ వైఫ్ అతనికి సరిజోడీగా అద్భుతంగా ఉండాలి. ఇప్పుడు కాదు కానీ ఫ్యూచర్లో నువ్వు తప్పకుండా తనని కలుస్తావు అని స్ట్రాంగ్గా చెప్పాడు శివ. ఓహో ఓకే అని మెల్లగా నవ్వింది లీసా. నువ్విప్పుడు ఐలాండ్లోనే ఉండు, బయటకి రాకు. నాకు సమయం కుదిరినప్పుడు మనిద్దరం వెళ్ళి మీ తాతయ్యను కలుద్దాం, సరేనా అని అన్నాడు శివ. రాజారాం భూపతినంద హెల్త్ అప్సెట్ అవ్వటంతో ప్రస్తుతం ఫ్రాన్స్లో ఉన్నాడు. అతని హెల్త్ అప్డేట్స్ బయట ప్రపంచానికి తెలియనివ్వటం లేదు. కేవలం భూపతినంద ఫ్యామిలీలోని కొంతమంది వ్యక్తులకు మాత్రమే తెలుసు. ఇన్ఫాక్ట్ లీసా పూర్వీకులు ఫ్రాన్స్లోనే ఉండేవాళ్ళు. ఇలా లీసా శివ మాట్లాడుకుంటూ ఉంటే పెద్ద సౌండ్తో సడన్గా కార్ ఆగింది. డ్రైవర్ భయంగా స్టీరింగ్ గట్టిగా పట్టుకుని బ్రేక్ పై కాళ్ళు వత్తి పట్టుకుంది. What's going on? ఇలా డ్రైవ్ చేస్తే ముందుకెళ్లడం కాదు, ఒకేసారి పైకి పోతాం అని కోపంగా అరిచింది లీసా. ఆ కార్ని చూడండి మేడం, సడన్గా నా ముందొచ్చి ఆగింది అని ఆ డ్రైవర్ భయంగా అంటుంటే అప్పుడే అటుగా చూసింది లీసా. రోడ్డు మధ్యలో పింక్ కలర్ స్పోర్ట్స్ కార్ ఉంది. కార్ డోర్ తెరిచాడు వర్మ. కార్లో నుంచి సౌందర్య రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్తో గర్వంగా నడుస్తూ వీళ్ళ కార్ దగ్గరికి వచ్చింది. అప్పుడే కార్ దిగిన లీసా, ఎవరు మీరు? ఇలా రోడ్ మధ్యలో కార్ అడ్డంగా పెట్టి షో చేస్తున్నారా అని కోపంగా అన్నది. లీసా వైపు ఎగతాళిగా కిందికి పైకి చూసిన సౌందర్య శివ వైపు చూసేసరికి కోపంతో ఆమె పిడికిలి బిగుసుకుంది. శివ ఎలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్ లేకుండా కార్ దిగి సౌందర్య దగ్గరకొచ్చి, సౌందర్య, are you okay? ఇలా డ్రైవ్ చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయితే ఏంటి సిచ్యువేషన్ అని డీప్ వాయిస్తో అన్నాడు శివ. సౌందర్య నిజంగా పిచ్చిది. ఎందుకంటే అలా డ్రైవ్ చేస్తూ వచ్చి ఆమె లీసా కార్ ఢీకొన్నప్పటికీ సౌందర్యకి కూడా దెబ్బలు తగులుతాయి కదా. ఆ విషయం ఎలా మర్చిపోయిందో మరి ఆమెకే తెలియాలి. శివ, తను తను నీకు తెలుసా అని డౌట్గా అన్నది లీసా. సౌందర్యని కిందికి పైకి చూసి తనని జాగ్రత్తగా పరిశీలించింది లీసా.
తిను శివ వైఫ్ సురభి కాదు కదా? హ్మ్, ఇప్పుడు శివ తనని సౌందర్య అన్నాడు. అంటే తిను శివ వైఫ్ కాదు. అసలు శివ వైఫే కాదు. కాకపోతే చూడటానికి చాలా అందంగా సూపర్గా ఉంది. బహుశా శివని ఇష్టపడుతుందేమో. <laughs> అందులో పెద్ద ఆశ్చర్యమేముందిలే, శివలాంటి వ్యక్తిని ఇష్టపడకుండా ఎవరు మాత్రం ఉంటారు అని చిరునవ్వుతో శివ వైపు చూసింది. సౌందర్య మాత్రం శివ వైపు కోపంగా చూస్తుంది. తన ఇష్టాన్ని అతను కాదని అన్నాడు. ఆ తర్వాత తన తాతయ్య చాలా రోజులు తనని విల్లాలోనే బంధించాడు. ఇదంతా శివ వల్లే అని, తను శివ వల్ల ప్రైవసీని కోల్పోయిందని ఆమె కోపం. కానీ ఈరోజు శివ లీసాతో చనువుగా ఉన్నాడని సంయుక్త కాల్ చేసి చెప్పేసరికి సౌందర్యకి తనకి తెలియకుండానే చాలా కోపం వచ్చింది. అలా శివ వేరే అమ్మాయితో ఉంటే సౌందర్య తట్టుకోలేకపోయింది. అందుకే వెంటనే ఫుల్ స్పీడ్గా అక్కడికొచ్చింది. కాసేపు శివని కోపంగా చూసి, ఈ శివ ఉత్త అబద్ధాల కోరు అని కోపంగా అన్నది సౌందర్య. వాట్? నేనేం అబద్ధం చెప్పాను? దేని గురించి మాట్లాడుతున్నావు సౌందర్య అని అయోమయంగా అన్నాడు శివ. లీసా శివ వైపు సౌందర్య వైపు నవ్వుతూ చూస్తుంది. ఎందుకంటే ఇప్పటికే లీసాకు తెలుసు పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి చెందిన అమ్మాయిలు శివ వెంట పడుతున్నారని. సో ఈ సౌందర్య కూడా అలాంటి అమ్మాయి అనుకున్న లీసా ఈ విషయం కనుక శివ ఫ్యాన్స్కి చెప్తే వాళ్ళీ పిల్ల మీద గొడవకొచ్చినా వచ్చేస్తారు అని అనుకుంది. సౌందర్య కోపంగా తన పాదాన్ని నేలకేసుకొట్టి, నువ్వు చాలా గొప్పవాడివి, అలానే ఆరగెంట్ కూడా. లాస్ట్ టైం నేను నిన్ను టీకి పిలిచినప్పుడు నువ్వు నన్నెలా అవమానించావు? అలాంటిది ఇప్పుడు ఈ అమ్మాయితో కలిసి టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కారులో తిరుగుతున్నావా అని కోపంగా అన్నది సౌందర్య. ఆమె ఇక అంతకు మించి ఎక్కువగా పొడిగించలేదు. ఎందుకంటే సౌందర్య ఏమీ శివ యొక్క రిలేటివ్ కాదు, అతని భార్య అంతకన్నా కాదు. సో ఇంకా ఆమెకి ఎక్కువగా మాట్లాడే అర్హత లేదు. శివ తన ఫేస్ని అగ్లీగా పెట్టి, నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు, అండ్ దీంతో నీకు అసలు సంబంధం లేదు. ఇకపోతే లీసా గురించి చెప్పాల్సిన అవసరం కూడా నాకంతకన్నా లేదు అన్నాడు శివ. లీసా తాతయ్య రాజారాం భూపతినందపై పాయిజన్తో అటాక్ చేసిందెవరు? ఎందుకు ఆయనపై విషప్రయోగం చేశారు? లీసాకి పొంచి ఉన్న ప్రమాదమేంటి? శివని తనకు తెలియకుండానే ఎంతో ఇష్టపడుతున్న సౌందర్య శివ సమాధానానికి ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.